శ్రీ విష్ణు పురాణము 6వ రోజు మైత్రేయ మహర్షి పరాశర మహర్షిని అడుగుచూ ఉన్నారు. రాక్షసులను వేదబాహ్యులను చేయుట ఎట్లు జరిగినది అని అడిగినారు. దానికి పరాశర మహర్షి చెప్పుచూ ఉన్నారు. హిరణ్యకశిపుని రాక్షస కృత్యము వలన శ్రీ మహావిష్ణువు కుపితుడై నరసింహావతారమెత్తి వానిని వధించి ప్రహ్లాదుని పట్టాభిషక్తుని చేసెను. కొంతకాలము తదుపరి ప్రహ్లాదుడు తన తండ్రికి జాతికి దేవతలు చేసిన మోసమునకు కోపించి దండెత్తి ఇంద్రాది దేవతలను పరాజితులను చేసెను. దేవతలందరూ శ్రీ మహావిష్ణువును గురించి ప్రార్థనలు చేయగా శంఖ చక్ర గదాధారి అయి పరంధాముడు ప్రత్యక్షమయ్యెను. దేవతలు తమకు కలిగిన ఓటమినెల్లా వివరించి తమ తమ అధికారములను తమకు ఇప్పించవలసినదిగా కోరిరి. విష్ణువు అట్లే చేసెనని వాగ్దానము చేసెను. అలాగా శ్రీ మహావిష్ణువు తన అంశము నుండి మాయామోహిని సృష్టించి రాక్షసులను వేద బాహ్యులుగా చేయుటకై నియోగించెను. అందులక మాయామోహనుడు దిగంబరుడై నాస్తిక బోధనలు చేయుచు తన్ను చూచుటకు వచ్చువారినెల్లా మాయాజాలముచే మోహ వివసులను చేయుచూ ఉండెను. తమ వద్దకు వచ్చిన మాయామోహిని రాక్షసులు సగౌరవముగా పూజించిరి. వారినెల్లరనూ చూచి మాయామోహుడు, దానవులారా, మీరు ఇహలోక సుఖముల కొరక పరలోక సుఖముల కొరక ఎందుకొరకు తపమునర్చుచున్నారు అని అడిగెను. పరమే వారి చేయమని విని, ఎందుకు మీకు వ్యర్థ ప్రయాస? మే ముందున్న ఇహమును కాదని కలదో లేదో తెలియని పరమను గురించి ఏల మీ తనువులను నిరర్ధకము చేయుదురు? యజ్ఞయాగాదులు హింసను, జపతపాదులను ఆత్మ శరీరాదులకు యాతనను కలిగించుచున్నవి. కావున పుణ్యలోక సాధనలకు ఉపకరించవు. ఇవన్నీ మిమ్మలను విభ్రాంతులను చేయుట కొరకే ఆశకు బానిసలుగా చేసి ఇహములో మీ నుండి బాధలను పోటీలను తొలగించు కొను పన్నుగడ మాత్రమే అని వారినెల్ల నాస్తిక బోధనలతో పురిగొల్పి కర్మ పరిత్యాగులను చేసెను. అందువలన రాక్షసులు యజ్ఞయాగాదులను మాని మోహపీడితులై వేద బాహ్యులై పరాక్రమ శూన్యులై తిరగసాగిరి. ఇదే అదనుగా దేవతలు రాక్షసులను ఓడించి తమ తమ స్థావరములను పొంది ముల్లోకములను ఏలసాగిరి. ఈ విధముగా భ్రష్టతకు కారకులైన చరించు పాషాండులతో మాట్లాడుట తగదు. దీనికి సంబంధించిన కథ ఒకటి ఉన్నది, చెబుతాను విను. శతధన్వుని శునక జన్మ. పూర్వము శతధన్వుడు భార్యతో వేద విహిత కర్మలను అనుష్ఠించుచూ ప్రవర్తించుచూ ఉండేవాడు. ఆ దంపతులు కార్తీక యాగము చేయ గంగానది యందు స్నానమొనర్చుచుండగా అచ్చటకు శతధన్వుని బాల్యమిత్రుడు ధనుర్విద్యను నేర్చినవాడును అగు పాషాండుడను వాడు రాగా వానితో శతధ్వనుడు సంభాషించుచూ ఉండెను. ఆ పాపాత్ముని దర్శనమునకు మిక్కిలి వగచి శతధ్వనుని భార్య అట నుండి వెడలిపోయి విష్ణుదేవుని ఆరాధించుచుండెను. స్నేహితునికి వీడ్కోలిచ్చి నిజ భార్యను కూడి రాజధానికి చేరుకొని శతధ్వనుని బహుకాలములు ప్రజలకు కన్నబిడ్డలట్లు పాలించి పరమపదించెను. పాషాండునితో మాట్లాడినందువలన శతధ్వనుడు విదిశాపురమున కుక్కయై జన్మించెను. అతని భార్య కాశీరాజ కుమార్తెయై పూర్వ జ్ఞాపకముతో పెరిగి పెద్దయి యుక్త వయస్సు పొంది తనకు భర్త కాదగిన వానిని గూర్చి యోచన చేసి తన భర్త కుక్కయై జన్మించినట్లు గుర్తించి తండ్రితో పినతల్లిని చూచి వచ్చేదనని చెప్పి విదిశాపురమునకు వెళ్ళినది. అలా శతధ్వనుని కుక్కయగుటయై జన్మించి చూచిన భర్తను చూచి, నాథా, ఆనాడు పాపాత్మను కూడి సంభాషించుట చేతనే మీకు ఇట్టి నీచ జన్మ కలిగిందని తెలిపాను. అందులో ఆ కుక్క తిండి మాని శుష్కించి మరణించి కొన్ని జన్మముల తర్వాత జనక మహారాజునకు కుమారుడై జన్మించెను. స్వయంవరమున కాశీరాజ తనయ వానిని పరిణయమాడెను. కనుక పాషాండునితోడి సంభాషణ తగదు అని పరాశర మహర్షి మైత్రేయ మహర్షికి చెప్పినారు. మరలా సూర్యవంశ చంద్రవంశ రాజులను గురించి వివరించుచూ ఉన్నారు పరాశర మహర్షి. సంజ్ఞాదేవికి సూర్యునికి వైవస్వతుడు కుమారుడుగా జన్మించెను. అతడు వైవస్వతుడు మనువుగా రాజ్యమేలెను. ఆ మనువునకు 92 తనయులు కలిగి భూమిని 9 భాగములుగా చేసుకుని పరిపాలించిరి. వైవస్వత మనువునకు ఇళా అనే పుత్రిక కూడా కలిగినది. ఆ పుత్రికను చంద్రుని తనయుడగు బుధుడు చూచి వివాహము చేసుకున్నారు. వారిరువురు దంపతులయ్యి సుఖములు పొందసాగిరి. వారి ప్రేమ ఫలముగా పురూరవుడు జన్మించెను. పురూరవుడు ప్రతిష్టాపురాధిపతి అయ్యెను. మనువంశమున మరికొంతకాలమును రేవతుడను రాజు జన్మించి కుశస్థలి రాజ్యమును పరిపాలించెను. వారికి నూరుగురు పుత్రికలు కలిగిరి. అందు పెద్దవానికి కకుద్మి అను సౌందర్యరాశి కూతురై జన్మించినది. ఆమెకు తగిన వరుడును ఎందునో కానక బ్రహ్మను అడిగి తెలుసుకొనవలనని ఆమెను వెంట తీసుకుని తండ్రి బ్రహ్మలోకమునకు వెడలెను. అనంతరము ఈ కన్యకామణికి తగిన వరుడెవ్వరని కకుద్మి తండ్రి బ్రహ్మనడిగెను. నీవును అడిగితివి కాని భూలోకములో నీతోటి రాజవంశములంతరించి పోయినవి, యుగములు గడిచిపోయినవి. కనుక భూలోకమునకు తిరిగి వెళ్ళి తగిన వరుని వెదకి వివాహమనర్చుము అని బ్రహ్మ చెప్పెను. కకుద్మి బలరాముల వివాహము. వాణీనాథ, నీ మాటలు చోద్యముగానున్నవి. క్షణకాలము మాటలు వింటూ గడిపితిమి. భూలోకమున యుగములు గడిచినవని చెప్పుచుంటివి, అది ఎట్టు సంభవించినది అని కకుద్మి తండ్రి అడిగను బ్రహ్మగారిని. అంతటా బ్రహ్మ, రాజా, బ్రహ్మలోకమున ఒక క్షణకాలము భూలోకమునకు యుగములకు సమము కనుక ఇది సంభవము అని తెలియపరిచి దుష్ట శిక్షకుడు శిష్ట రక్షకుడు అయిన శ్రీమన్నారాయణుడు ఇప్పుడు బలరామావతారుడై ఉన్నాడు. ద్వాపరము జరుగుతూ ఉన్నది. అనంత స్వస్వరూపుడు ఇప్పుడు కుశస్థలీ రాజ్యము ద్వారావతి అను పేర ప్రశస్తి నుండి యాదవుల రాజ్యమై ఉన్నది అని చెప్పి సాగనంపెను. బ్రహ్మదేవుని మాట ప్రకారము కకుద్మిని బలరామునికిచ్చి పెండ్లి చేశాను. కకుద్మి సోదరులు నూరుగురికి కలిగిన సంతానములో భగుడను వానికి అభాగుడు, వానికి అంబరీషుడు, అంబరీషునకు విరూపాక్షుడు జన్మించి అఖండ యశస్సు నార్జించిరి. ఆ వంశమునందే అంగీరసులు జన్మించిరి. ఆ వంశమునందే ఇక్ష్వాకుడు కూడా జన్మించిరి. ఇక్ష్వాకునకు కుక్షి, వికుక్షి, దుందుడు అను ముగ్గురు కుమారులు కలిగిరి.
కుక్షికి పురంజయుడు జన్మించెను. పురంజయుని కాలమున సురలకు దానవులకు సమరము జరిగెను. ఓడిన దేవతలు శ్రీ మహావిష్ణువుతో మొరపెట్టుకొనసాగిరి. తరువాత రోజున దేవతలు పురంజయుని ఆశ్రయించుట, పురంజయుడు రాక్షసులను జయించడం గురించి తెలుసుకుందాము.